Hi viewers, welcome to our channel. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన శాఖల్లో భాగంగా పంచాయతీరాజ్ శాఖ అండ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు. అయితే గ్రామాలని ముఖ్యంగా డెవలప్ చేయడం ఏదైతే ఉందో అది ఆయన ప్రధాన ధ్యేయంగా పెట్టుకున్నారు. ఇప్పటికే కూడా పల్లె పండుగ అనే కార్యక్రమంతో రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామాల్లో పంచాయతీలకు సంబంధించిన రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మంచినీటి సదుపాయాలు కానీ, కరెంటు సదుపాయాలు కానీ, ఇలా రకరకాలుగా ఫామ్ పౌండ్స్తో సహా అన్నీ కూడా సదుపాయాలు కల్పించడం జరిగింది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక వినూత్నమైన కార్యక్రమంతో రీసెంట్గా కృష్ణా జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలోని సోమవరం అనే గ్రామంలో అక్కడ మ్యాజిక్ డ్రైన్లు అనే ఒక కొత్త కాన్సెప్ట్ని తీసుకురావడం జరిగింది. అయితే గతంలో అసలు ఈ మ్యాజిక్ డ్రైన్ అనే కాన్సెప్ట్ని ఎందుకు తీసుకొచ్చారంటే, గతంలో జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర జనవాణి కార్యక్రమంలో మా ఊరి నిండా కూడా మురికి వాడలు ఎక్కువైపోతున్నాయి, మా ఊరిలో డ్రైనేజీ సదుపాయం లేకపోవడం వల్ల ముఖ్యంగా డెంగ్యూ, మలేరియా ఇటువంటి కొన్ని డిసీజ్ అయితే రావడం వల్ల చాలామంది కూడా చనిపోవడం జరుగుతుందని చెప్పి ఆ ఊరికి సంబంధించిన కొంతమంది వ్యక్తులు జనవాణి కార్యక్రమంలో ఒక కంప్లైంట్ పెట్టడం అయితే జరిగింది. అయితే ఆ కంప్లైంట్ గురించి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వెళ్లడంతో వెంటనే కూడా డిప్యూటీ సీఎం గారి పేషీలో ఉన్న అధికారులతో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం, దాంతోపాటు ఈ ముఖ్యంగా డ్రైనేజీ సిస్టమ్ గురించి దానికి సంబంధించిన పరిశోధకులు ఎవరైతే ఉంటారో వాళ్లతో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడి ఏ విధంగా చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇదే పనిగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారు అధికారులు ఇచ్చిన నివేదిక ప్రకారం మ్యాజిక్ డ్రైన్ అని చెప్పి కీలకంగా ఒక కొత్త కాన్సెప్ట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఆ మ్యాజిక్ డ్రైన్ ఏంటంటే మెయిన్గా చూసుకుంటే రోడ్డు పక్కన ఏదైతే ఇప్పుడు వరకు కూడా డ్రైనేజీ ఉండేదో ఆ డ్రైనేజీ ప్లేస్లో ముఖ్యంగా కంకర రాళ్ళు, మెటల్ సైజ్ రాళ్ళు ఏవైతే ఉంటాయో చిన్న సైజు రాళ్ళు, పెద్ద సైజు రాళ్ళు, అలాగా లేయర్ల వైజ్గా ఒక 3 లేయర్ల వైజ్గా వేసి అందులో కాంక్రీట్ ఇవన్నీ కూడా వేసుకుంటూ రావడం జరిగింది. అయితే దీన్ని దాదాపుగా 2-3 రోజుల పాటు పరీక్షించ చూడడం జరిగింది. అంటే ఇక్కడ వాటర్ లెవెల్ అనేది ఎంత వచ్చినా కానీ ఎలా కంట్రోల్ అవుతుంది, ఎలా అవుతుందని చూస్తే ఆ వాటర్ ప్రత్యేకించి కూడా మోటార్లు పెట్టి తోడించినా కానీ అక్కడ కనీసం చుక్క నీరు కూడా నిలవట్ల. ఎందుకనంటే ఇక్కడ చిన్న సైజు మెటల్ నుంచి పెద్ద పెద్ద రాళ్ళు మెటల్ సైజు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా లేయర్స్ వైజ్గా పెట్టడం జరిగింది. నార్మల్గా మనకి ఏదైతే ఇంటి దగ్గర వాతావరణం ఉంటుందో అలాగే ఉండడం జరిగింది. ఒక డ్రైన్ లాగా ఒక సైడ్ బోద్ అంటారు కదా, అలాంటి తవ్వడం ఏమీ లేకుండా డైరెక్ట్ రాళ్ళు లేయర్ లేయర్గా వేసుకుంటూ వచ్చి ఇలాగా ఒక కొత్త కాన్సెప్ట్గా చేయడం జరిగింది. ఇప్పుడు ఇంట్లో వాడుకున్న ప్రతి వాటర్ చుక్క కూడా ఆ మ్యాజిక్ డ్రైన్లో పడడంతో ఆటోమేటిక్గా భూమిలోకి ఇంకిపోవడం అయితే జరుగుతుంది. అంటే ఇంకుడు గుంటల్లో ఏదైతే వాటర్ అనేది రోజు రోజుకి కూడా నిల్వ ఏరుకొలిది అది ఇంకిపోతుందో సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఎంత నీరు వేసినా కానీ అది భూమిలోకి ఇంకిపోవడం జరుగుతుంది తప్పితే ఎక్కడా కూడా తడి చెమ్మ కానీ బురద కానీ ఈ మురికి కానీ ఎక్కడా కూడా లేకపోవడంతో దోమల బాధ అనేది చాలా తక్కువ తగ్గింది. అయితే పంచాయతీరాజ్ శాఖలో పవన్ కళ్యాణ్ గారు చేసిన వినూత్నమైన కార్యక్రమాల్లో ఇదొక మంచి కాన్సెప్ట్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు నందిగామ నియోజకవర్గంలోని సోమవారం అనే గ్రామంలో ఇప్పుడు ఈ మ్యాజిక్ డ్రైన్ల గురించి మీడియా అంతా కూడా పెద్ద ఎత్తున ప్రచారం చేయడం జరుగుతుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఈ మ్యాజిక్ డ్రైన్ కాన్సెప్ట్ను తీసుకురావడం వల్ల పంచాయతీరాజ్ శాఖకి ఒక కిలోమీటర్కి మామూలుగా డ్రైనేజీ వేయాలంటే సుమారుగా 3 లక్షల నుంచి 4 లక్షలు అయ్యే ఖర్చుని కేవలం పవన్ కళ్యాణ్ గారు ఈ మ్యాజిక్ డ్రైన్ల వల్ల 90,000 రూపాయలకు మాత్రం వేయడం జరుగుతుంది. ప్రభుత్వానికి ఆదాయం సేఫ్ అవుతుంది, ఇంకోవైపు ప్రజలకు కూడా మంచి జరుగుతుంది. ఎటువంటి రోగాలు కూడా అంటే ఏవైతే డెంగ్యూ, మలేరియా ఇటువంటి వ్యాధులు వస్తున్నాయో అవన్నీ కూడా అరికట్టడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయంతో సో నందిగామ నియోజకవర్గానికి సంబంధించిన సోమవారం గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇప్పుడు సోషల్ మీడియాలో మ్యాజిక్ డ్రైన్ల గురించి పవన్ కళ్యాణ్ గారు చేసిన వినూత్నమైన కార్యక్రమం గురించి చాలా మంది కూడా వైరల్ చేయడం జరుగుతుంది. ఒక రకంగా చాలా మంచి కాన్సెప్ట్ని తీసుకొచ్చారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తే ఇంకా చాలా ప్రయోజనం ఉంటుంది, ప్రభుత్వానికి ఆదాయం సేవ్ అవుతుంది, ప్రజలకి అనారోగ్యం బారిన పడకుండా ఉంటారని చెప్పి చాలా మంది కూడా అభినందించడం అయితే జరుగుతుంది.